ccc నస్పూర్లో ఫోటోగ్రాఫర్ బజ్జీల బండి అనేది షేర్ కే సెంటర్ నుంచి కొంచెం ముందుకు వచ్చాక
డిఫరెంట్ చేసిండ్రు పైన.
ఇగో ఇదే, this is my shop.
RR Nagar పోయే తొవ్వలో ఉంటుంది.
ఇగో కొత్తగా సమోసా.
ఇక్కడ రోజుకు ఒక రకమైన స్పెషల్ ఉంటుంది. సమోసా స్పెషల్ ఈరోజు చాలా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. ఇక్కడ పునుగులు అయితే చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. బజ్జీ అయితే వీళ్ళు వాడే బజ్జీ మిర్చి మాత్రమే వాడతారు. ఒకసారి వచ్చి టేస్ట్ చేసి చూడండి. షేర్ కే సెంటర్ నుంచి కొంచెం ముందుకు రావాలి అంతే. Home made, totally home made మాత్రమే ఉంటుంది. మన ఇంట్లో తిన్నట్టే ఉంటుంది సేమ్. ఆయిల్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.